ఉన్నాయో మొత్తం అయితే చూపించుకుంటూ పోయా. ఒకసారి నేను ఇక్కడ వేస్తున్నాను, ఓకేనా? స్క్రీన్ షాట్ అయితే పెట్టేసుకోండి. ఇంక ఇవి పక్కన పెట్టేసి ఇంకొక ఐటమ్ అయితే వేస్తా, ఓకేనా? ధర్మవరం పద్ పంతొమ్మిది వందలు with free shipping all over India. ఇంకా colour,
Wholesale price, wholesale price అండి.
ఓకేనా? ఇది రెండు వేల రెండు వేల ఏడు వందలు అమ్ముతున్నా, రెండు వేల ఏడు వందల నుంచి మూడు వేల రూపాయలు అమ్ముతున్నారు. షాపింగ్ మాల్లో అయితే నాలుగు వేల రూపాయలు, ప్యూర్ పట్టు నాలుగు వేల రూపాయలు, ఓకేనా?
మేడం లైకులు చూస్తూ వీడియో లైవ్ చూస్తున్న వాళ్ళు ఒక్కసారి మీరు చూస్తున్న స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి మేడం. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మరింత మందికి మన లైవ్ అనేది రీచ్ అవుతుంది. లైక్ చేసిన వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
తెలియజేసుకుంటున్నాను ఈ సభకి నమస్కారం పెడుతూ, ఓకేనా?
సభకు అప్పుడే ఎందుకు పెడతావు నమస్కారం పన్నెండున్నరకు.
ఓకేనా? చూడండి కలర్స్ చూపిస్తున్నాను, చూడండి madam. Colours colours colours.
total Collection చూశాక వన్ saree పంతొమ్మిది వందలది ఓకే తీసుకుంటా తీసుకుంటాను మేడం.
నేను అదే చెప్పాను మేడం, మీ సైకాలజిస్ట్ నేను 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 అనుకున్నాను మేడం, చాలా మంది కలెక్షన్ టోటల్ చూసిన తర్వాత మాత్రమే బుక్ చేసుకుందామని ఉన్నారు. త్యా త్యా అని అడుగుతున్నారు మేడం.
ఓకే రెండు వందలు రీచ్, thank you అండి, thank you so much అండి. రెండు వందల పన్నెండు లైకులు కొట్టేశారండి. Thank you అండి, thank you so much. మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం గబక్కన కింద అడుగు.
ఈ saree ఫోటో పెట్టండి మేడం.
Saree ఆడుందని పెట్టాను మేడం.
పిక్కు ఇదో అదో ఇదే.
ఒక్క నిమిషం మేడం, లైవ్లో కనపడినంత క్లియర్గా ఈ ఫోన్తో రాదు. అది లక్ష రూపాయల ఫోను, ఇది లక్షలో ఏదేంటి పది పైసల ఫోను, ఓకేనా?
ఓకే
ఇది ఇది క్లారిటీ రాదు. మీరు దీని క్లారిటీ చూసుకొని saree కొనాలంటే వేస్ట్. లైవ్లో చూడండి. కాకపోతే మీ సంతృప్తి కోసం ఒక ఫోటో అయితే పెడతా. ఏది
ఇప్పుడు ఎప్పుడు పెడతారు మీ వీడియో? ఆఫీస్లో మిస్ అవుతున్నా. అవునా? Of offers
afternoon చాలా తక్కువలే మేడం పెట్టేది. నాకు కూడా అన్నీ పురుగులు ఒక చోట ఉంటేనే పెడతా, లేకపోతే పెట్టాను. ఏ ఈ saree ఎక్కడ మిస్ అయినే? కింద పెట్టినానా చూడు.
థర్టీ త్రీ బ్లూలు సేమా? ఏదో సమాన పెట్టారు. ఏంది మేడం?
థర్టీ త్రీలు ఉన్నాయేమో sarees.
పడుకున్నాను పడుకున్నాను నేను ఎక్కడ
మంచం మీద కూర్చుంది నేను.
లైట్ చేద్దా దానికి నార్మల్గా పడుకున్నాను.
ఎయ్ వేసి ఏం కాదు.
ఓకేనా? పట్టు sarees చూడండి.
కెమెరా కొంచెం వెనక్కి పెట్టండి. ఓకే, వెనక్కి ముందుగా మేడం sarees అన్నీ.
వెనక్కి వెనక్కి ఇటు ఇటు నాకెళ్ళి రావాలా, అటు ఆయనకెళ్ళి వెళ్ళాలా?
ఓకే సూపర్.
కొంచెం చెప్పండి. కెమెరా ఎలా రావాలి? జూమ్ చేయి చక్రి, లేకపోతే సరిపోతుంది.
అదండి జూమ్ కాదు, కింద కామెంట్స్ రన్నింగ్లో వెళ్తున్నాయి కదా అందుకే.
కనబడుతున్నాయండి? ఎలా ఉంది ఇప్పుడు? ఎస్ఆర్ నో కెమెరా ఓకేనా?
రేపు ఈ చీరల అన్ని వీడియోలు వస్తాయా? ఈ ఈ లైవ్ వస్తుందండి మళ్ళీ మీకు అంతే, ఇక వీడియోస్ అయితే ఏం రావు.
రేపు మధ్యాహ్నం నేను లైవ్ మళ్ళీ పెడతా.